ఎప్పుడెప్పుడు అని చూసుకున్న సినిమా అయితే వచ్చేసింది salaar. ఇప్పుడు మానియాగా మారింది. salaar సినిమాకి సంబంధించి అయితే కనుక చాలా అప్డేట్స్ వస్తున్నాయి. అందులో ఫ్యాన్స్ చెప్పే అప్డేట్ చాలా ముఖ్యంగా మనం తీసుకోవాలి. మనతో పాటు ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ సంబంధించిన విశాఖ జిల్లా కార్యదర్శి మనతో పాటు ఉన్నారు. సార్ పృథ్వీ గారు చెప్పండి, అసలు ప్రభాస్ salaar టీజర్ వచ్చిన దగ్గర నుంచి, గ్లిమ్స్ వచ్చిన దగ్గర నుంచి కూడా మీరు మంచి హడావుడి చేస్తున్నారు ఇప్పటిదాకా. సో ఇప్పుడు సినిమా అయితే వచ్చేసింది, రాత్రి 1 గంట కూడా షో పడింది. సో దాన్ని కూడా మీరు చూసారు. సో ఎలా ఉంది సినిమా అయితే?
సినిమా ఓవరాల్గా చాలా బాగుందండి సినిమా. మాకు బాహుబలి తర్వాత కంబ్యాక్ అనుకొని చెప్పుకోవచ్చు ఇది. అలాంటి సినిమా salaar. హీరో ఎలివేషన్స్ కానీ, ప్రశాంత్ నీల్ గారు చూపెట్టిన విజువల్ ఎఫెక్ట్ కానీ, salaar ఏదైతే ఇప్పుడు సీజ్ ఫైర్ అని రిలీజ్ చేస్తారో పార్ట్ 1 చాలా ఎక్సలెంట్గా వచ్చిందండి సినిమా. సినిమాలో ఫైట్స్ కానీ మొత్తం 4 ఇంపార్టెంట్ ఫైట్స్ ఉన్నాయండి. ఏ ఫైట్ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు, అంత బాగుంది. ఆడియన్స్ అందరికీ ఫైట్స్ కానీ ఇవి కానీ నచ్చుతాయండి. ఆ విజువలైజేషన్ కానీ, స్క్రీన్ ప్లే కానీ, క్యారెక్టర్స్ కానీ కూడా చాలా బాగున్నాయి సినిమాలోని.
అంటే ఈ ఫస్ట్ పార్ట్ అంతా కూడా బాగుందని చెప్తే ప్రీమియర్ ఒకటి ఎలా ఉంటుంది సార్?
ఫస్ట్ హాఫ్ అయితే చాలా బాగుంటుందండి. ఫస్ట్ ఇనీషియల్గా కూడా సినిమా స్టార్టింగ్ నుంచి కూడా స్లో కొంచెం మనకి ఇదిలా ఉండి, ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ లేకపోతే ఇంటర్వెల్ బ్యాంగ్ కూడా చాలా చాలా బాగుందండి. ఇంటర్వెల్ బ్యాంగ్ అసలు అయితే చాలా సూపర్గా ఉంది
అందులో 1000 మందితో ఫైట్ ఒకటి పెట్టారు కదా, ఎట్లా ఉంది?
సార్. అది 1000 మందితో ఫైట్ అంటే అది లాస్ట్ క్లైమాక్స్లో ఉంటుందండి. క్లైమాక్స్కి ముందు ఫైట్ ఉంటుందండి. 1000 మంది 1000 మంది ప్రీ క్లైమాక్స్ దగ్గరకు వస్తుందండి అంతే.
ప్రధాన క్యారెక్టర్స్ ఎట్లా ఉన్నాయి సినిమా అంతా కూడా? అంటే ప్రభాస్ కాకుండా పృథ్వీ కాకుండా ఇంకా మిగతావి.
అంటే మీరు ఇప్పుడు కేజీఎఫ్ తరహాలోనే ఎక్కువ కేజీఎఫ్లో మీకు ఎలాగైతే ఎక్కువ క్యారెక్టర్స్, ఇందులో కూడా చాలా ఎక్కువ క్యారెక్టర్స్ ఉన్నాయండి. అలాగే సేమ్.
ప్రభాస్ సినిమాకి సంబంధించి అయితే కనుక రివ్యూ, ఫ్యాన్స్ ఇచ్చే రివ్యూ అయితే అద్భుతంగా ఉందని చెప్తున్నారు. ఈ రోజు సినిమా చూసిన వాళ్ళందరూ కూడా, అంటే రాత్రి 1 గంటల నుంచి కూడా షోస్ మొదలయ్యాయి చాలా చోట్ల బెనిఫిట్ షో, ఇప్పుడు 7 గంటల షో కూడా అవుతుంది. ఇలా చూసుకుంటే కనుక ఆ సినిమా అయితే బాగుందని చెప్పి ప్రభాస్ ఫ్యాన్స్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇది విశాఖ సంగసరత్ దగ్గర ఉన్న పరిస్థితి.